గుంటూరు జిల్లా నరసరావుపేటలో పత్తూరు చెరువు కట్టలో శ్రీ చౌడేశ్వరిదేవి అమ్మవారి దేవాలయంలో దేవీ నవరాత్రుల భాగంగా ఈ రోజు చౌడేశ్వరిదేవి అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన చౌడేశ్వరిదేవి అమ్మవారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ చౌడేశ్వరీదేవి నమః. మన పాతూరు చెరువుకట్ట మీద గల పాతూరు చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 30వ శరన్నవరాత్రి మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా ఈ శరన్నవరాత్రి 9 రోజులు కూడా అమ్మవారికి వివిధ రకముల అలంకారములతో, ప్రత్యేకమైన కార్యక్రమాలతో, ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహిస్తూ కార్యక్రమాలు ఎంతో అమ్మవారికి వివిధ రకముల అలంకారములతో, లైటింగ్తో దైదీప్యమానంగా వెలుగొందుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో ఈ 9 రోజులు కూడా ఈ సంవత్సరం కరోనా కారణంగా కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు ఎంతో జాగ్రత్తగా నిర్వహిస్తున్నారు. మరియు ప్రతి సంవత్సరం అమ్మవారికి శ్రవణ మాసం నెల రోజులు కూడా ఉత్సవములు కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరుగుతుంది. మరియు ప్రతి శుక్రవారం కూడా ఈ దేవాలయంలో విశేష పూజా కార్యక్రమములు, ఆదివారం నందు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ దేవాలయము 30 సంవత్సరముల నుంచి కూడా దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులకు కొంగు బంగారమైంది. భక్తుల కోరికలు తీర్చుతూ కాశీ అన్నపూర్ణాదేవిగా, కాశీ విశాలాక్షిగా ఎంతో వైభవం ఘటించి నందవరం చౌడేశ్వరిగా వెలిసి ఈరోజు మన పాతూరులో వివిధ రకముల భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుచున్నది. ఇటు పాతూరు చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం ఈ 30 సంవత్సరం నుంచి కూడా ప్రతి 3 సంవత్సరములకు ఒకసారి జ్యోతుల మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ జ్యోతుల మహోత్సవం మన గుంటూరు జిల్లాలోనే మన నర్సరావుపేట మన దేవాలయం నందు ప్రత్యేకత కలదు.
అమ్మవారిగా తీసుకున్నారా లేకుంటే చౌడేశ్వరి అమ్మవారు ఎలాగా?
నందవరంలో చౌడేశ్వరి అమ్మవారు కాశీ విశాలాక్షిగా నందవరంలో వెలిశారు. అక్కడి నుంచి మనము నర్సరావుపేటలో 30 సంవత్సరాల క్రితము ఈ దేవాలయం ప్రతిష్ఠించారు. ఈ ప్రతిష్ఠించిన నాటి నుంచి కూడా మనకు నందవరము ఎలాగుందో అలాగే నర్సరావుపేట కూడా మన పాతూరు చౌడేశ్వరి అమ్మవారు అంతే వైభవంగా కార్యక్రమాలు నిర్వహించబడుతుంది.
మీరు అమ్మవారికి సేవ చేస్తున్నారు కదా, మీకు అమ్మవారి నుంచి, భక్తుల నుంచి అమ్మవారి కృప ఏ విధంగా జరిగింది, ఏదైనా నిదర్శనాలు చెప్పగలుగుతారా?
ఈ పాతూరు చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నేను వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల కాలంలో ఇక్కడ ప్రధాన పూజారిగా నేనే చేస్తాను. ఒకళ్ళ దాకా ఎందుకంటే నాకే పిల్లలు కలగటానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నప్పుడు అమ్మవారు మాకు కరుణించి నాకు పిల్లల్ని ప్రసాదించింది. అలాగే దేవాలయానికి వచ్చే భక్తులకు కూడా చాలా నిదర్శనాలు కలిగినాయి, వాళ్ళ కోరికలు నెరవేరినాయి. పిల్లలు లేని వాళ్ళ పిల్లలు పుట్టారు, ఉద్యోగం లేని వాళ్ళ ఉద్యోగాలు వచ్చినాయి, వివాహం కాని వాళ్ళ వివాహాలు జరిగినాయి. నేను 19 సంవత్సరాల నుండి 20వ సంవత్సరం ఈ నవరాత్రి మహోత్సవంలో నా చేతుల మీదుగా చేస్తున్నాను. 20 సంవత్సరాల నుంచి కూడా భక్తుల నుంచి ఇలాంటి నాకు స్పందన బాగా వస్తుంది.
అయితే ఎవరైతే మన అమ్మవారిని నమ్మి ఎవరైతే కొలుస్తారో వారికి మాత్రం అమ్మవారు ప్రత్యక్షంగా ఆ కోరిక నెరవేరుస్తారు.
ఇంకా ఈ గుడిని మీరు అభివృద్ధి పరచాల్సిన పనులు ఇంకేమైనా ఉన్నాయా?
గుడి అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దానికి కమిటీ వారు కూడా తమ సాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నారు. కొంత మూలధనాన్ని ఏర్పాటు చేశారు, కొంత స్థలము సేకరించారు. త్వరలో దానికి కూడా ఏదైనా శంకుస్థాపన చేసి ముందు ముందు కొన్ని కార్యక్రమాలు చేయడానికి వారు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషి అమ్మవారి అనుజ్ఞతో అవుతుంది అని చెప్పని విశ్వసిస్తున్నాను.
ఈ గుడికి కార్యవర్గ సభ్యులు ఎవరండి?
ఈ గుడికి కార్యవర్గ సభ్యులు నిర్వాహకులు దాదాపు 30 మంది దాకా ఉన్నారు.
నిర్వాహకులు.
దాని ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, కోశాధికారులు చాలామంది ఉన్నారు. ఈ 30 మంది కూడా తమ వంతుగా తమ బాధ్యత నిర్వహిస్తున్నారు.
సంతోషం. చౌడేశ్వర అమ్మవారి గుడి చాలా మహిమాన్వితం అని విన్నాము. ఈ అమ్మవారి గురించి ఇంకా కొంతమందికి ఏమైనా అపోహలు ఉన్నాయా అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకురావడానికి మేము ముందుకు వచ్చాము. అమ్మవారి శక్తివంతురాలని చెప్పేసి విన్నాము. మీరు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్పేసి ప్రధాన పూజారి గారు చెప్పారు. మీరు ఏ విధంగా చేస్తున్నారు ఒకసారి మాకు తెలియపరచండి.
ఓం శ్రీ చౌడేశ్వరి దేవి నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శక్తి స్వరూపిణి సాక్షి మాతగా శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు కాశీ విశాలాక్షి నుంచి నందవరంలో అమ్మవారు మూల విరాట్టుగా వెలసినారు. ఆ నందవరంలో మూల విరాట్టుగా వెలసి తొగట వీర క్షత్రియులందరికీ కులదేవతగా అమ్మవారు వెలసినారు. అక్కడి నుంచి గత 30 సంవత్సరాలుగా ఈ దేవాలయం శంకుస్థాపన చేసి దేవాలయం నిర్మించబడింది. 30 సంవత్సరాల కాలం నుంచి అంతకుముందు మా పూర్వీకులందరూ కూడా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారికి జ్యోతుల మహోత్సవం చేస్తారు. చౌడేశ్వరి దేవి అమ్మవారు అంటేనే జ్యోతుల మహోత్సవం. జ్యోతులు ఎక్కడైతే ఉంటాయో చౌడేశ్వరి అమ్మవారు ఖచ్చితంగా అక్కడ ఉంటారు. ఆ రోజు అమ్మవారు జ్యోతుల మహోత్సవంలో అమ్మవారి యొక్క శక్తి బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అది అందరికీ తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, జ్యోతుల మహోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమ్మకం అన్నమాట. అమ్మవారు జ్యోతి రూపంలో వెలసి నందవరంలో వెలసిన సందర్భంగా ఈ జ్యోతుల మహోత్సవ కార్యక్రమం చేస్తారు. అదే అలవాటు, ఆచారము, సాంప్రదాయంగా మన నరసరావుపేటలో కూడా గత 100 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇప్పుడు ఈ గుడి కట్టి 30 సంవత్సరాలు. ఈ 30 సంవత్సరాల కాలంలో ఇప్పుడు నేను ఈ కమిటీ మెంబర్గా 16 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాను. నేను ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఉన్నాను. నా పేరు మార్కాపురం కోటేశ్వరరావు, మెడికల్ షాప్ కోటేశ్వరరావు అంటారు. ఈ అమ్మవారిని నమ్మి కొలచిన వాళ్ళకి ఖచ్చితంగా అమ్మవారు ఖచ్చితమైన నిదర్శనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. కానీ అమ్మవారిని నమ్మి కొలవాలి. నమ్మి కొలిచిన ప్రతి భక్తుడికి కులము, గోత్రము, మతంతో ఎలాంటి సంబంధం లేదు. మా అమ్మవారికి అంత మహిమ ఉన్నది. సాక్షి మాతగా కాశీ విశాలాక్షి నందవరంలో వెలసారు. అక్కడి నుంచి నరసరావుపేటకు మన అమ్మవారిని తెచ్చుకున్నాం. ఇప్పటికీ అప్పటికీ అమ్మవారు బ్రహ్మాండంగా మా అందరి యొక్క కోరికలు నెరవేరుస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలు చేస్తాం.
అమ్మవారి జయంతి కార్యక్రమం చేస్తాం. ఆషాఢం అమావాస్య రోజు అమ్మవారి జయంతి ఉత్సవాలు చేస్తాం. శ్రావణ మాసంలో అమ్మవారికి నెల 41 రోజు శ్రావణ మాసం పూజలు చేస్తారు మా దేవాలయంలో. ప్రతి 3 సంవత్సరాలకు ఒక్కసారి అమ్మవారికి జ్యోతుల మహోత్సవ కార్యక్రమం చేస్తాం. ఇవన్నీ కమిటీ వారి ఆధ్వర్యంలో మా ప్రధాన అర్చకులైనటువంటి రంగావత్తుల కోటేశ్వరరావు గారి శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ పూర్తిగా జయప్రదంగా ఇప్పటి వరకు బాగా చేస్తున్నాం. అలాగే కరోనా యొక్క కారణంగా గవర్నమెంట్ వారు పెట్టినటువంటి ప్రతి నిబంధనను పాటిస్తూ దేవాలయంలో వచ్చేవాళ్ళకి కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా గవర్నమెంట్ వారు పెట్టినటువంటి నిబంధనలకు అనుగుణంగా ఈ దేవాలయం జరుగుతుంది. సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పి మన ఈ మధ్య మాకు పోలీసు వారు పిలిచి చెప్పారు. ఎమ్మటే సీసీ కెమెరాలు కూడా దేవాలయంలో ఏర్పాటు చేశారు.
ఈ దేవస్థానానికి కుల మతాలకు అతీతంగా చేస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఆ భక్తులు కూడా అలానే వస్తున్నారా?
ఖచ్చితంగా అసలు తొగటి వీర క్షత్రియుడు అనేవాళ్ళు మా దేవాలయం పేరుకే మా తొగటి వీర క్షత్రియ కులదేవతని మేము అనుకుంటాము. కానీ ఈ దేవాలయం తొగటి వీర క్షత్రియులు అందరికన్నా కూడా అన్ని కులస్తులు, అన్య కులస్తులు అందరూ కూడా దేవాలయం అభివృద్ధి మాత్రం తోడ్పాటు ఉంది. మీకు దాని యొక్క నిదర్శనం కావాలంటే మా యొక్క బండ చూస్తే మీకే అర్థమవుతుంది. దేవాలయం యొక్క ఏర్పాటు చేసినటువంటి బండ అంటే మా వాళ్ళే కాదు, ఇక్కడ అమ్మవారిని నమ్మి కొలిచేవాళ్ళు చాలా మంది భక్తులు ఉండటం వల్లనే ఆ 490 పేర్లలో మా వాళ్ళే 50 పేర్లే ఉంటే మిగతా 400 మంది బయట వాళ్ళే ఉంటారు భక్తులు.
Thank you.
Thank you.
ఈరోజు మనం నరసరావుపేట పాతూరులోని చెరువు కట్టపై వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానానికి వచ్చి ఉన్నాం. అమ్మవారి దేవస్థానంలో ఇక్కడ ప్రధాన అర్చకులు గారి ద్వారాగా, కార్యవర్గ సభ్యుల ద్వారాగా అమ్మవారి ఇక్కడ నిర్మితమై ఉన్న అభివృద్ధి జరుగుతున్న కార్యక్రమాలన్నీ మనం నిర్భయశక్తి ద్వారాగా ప్రజల్లోకి అమ్మవారి అనుగ్రహాన్ని ఏ విధంగా ఉన్నది అనేది తెలియపరచడానికి ఒక చిన్న.